అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజైతే పితికి పప్పు సాంబార్ చేస్తున్నానండి. లాంగ్ వీడియో చేస్తున్నాను. పదండి చూసేద్దాం ఎలా చేయాలి ఏమి అని. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే పితికి పప్పు అంటే విశాఖపట్నం ఏరియా వాళ్ళకి తెలియదు అనమాట. ఎందుకంటే మనకి అక్కడ సిస్టర్ ఉంది, భవానీ సిస్టర్, మాకైతే తెలియదు అని చెప్పింది. ఈ సీజన్లోనే సంక్రాంతి, డిసెంబరు, జనవరి అట్లే దొరుకుతాయి సీజన్లో అనపకాయలు, అవే బాగుంటాయి. ఇంకా అన్ సీజన్ కూడా దొరుకుతాయండి, అవైతే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు సీజన్ మొదలైంది కాబట్టి పుష్కలంగా దొరుకుతాయి, చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా చేయాలి ఏమేమి చూసేద్దాం పదండి. ఇప్పుడైతే పితికి పప్పు సాంబార్ కోసమండి 1 కిలో అనపకాయలు అయితే తీసుకొని గింజలు ఒలిసి ఇలా పితికైతే పక్కన పెట్టుకున్నాను. 1 కిలోకి గాను దాదాపుగా 300 గ్రాములకు పైన వచ్చింటాయండి పప్పు. ఇప్పుడు దానికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం తెల్లగడ్డలు, పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డ పాయలు ఒక 10, అల్లం ఒక ఇంచంతా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, మిక్సీలో మెదగదండి. అలాగే గసగసాలు 1 టేబుల్ స్పూన్, చెక్క 1, లవంగాలు ఒక 4-5, పచ్చి కొబ్బరి పైన పొట్టు తీసేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అండి. అలాగే కొత్తిమీర, ఒక పెద్ద సైజు టమోటా, ఇవన్నీ అయితే వేసి మిక్సీ పట్టేసుకుందాము. పేస్ట్ లాగా, మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాము. కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం దీన్ని మిక్సీ పట్టేసుకొని వచ్చేస్తానండి. ఇప్పుడు మసాలా అయితే పేస్ట్ చేసుకొచ్చానండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు చిన్న బాండ్లీ అయితే పెట్టుకుందాం. పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. సాసులు, జీలకర్ర అయితే వేసుకుందాం. ఇప్పుడు సాసులు అయితే చిట్లిపోయాయండి. సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, కరివేపాకు అయితే వేసి బాగా కలుపుకుందాం. ఎర్రగడ్డ మెత్తపడే వరకు అయితే ఇలాగే వేపుకుందామండి. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే వాడిపోయిందండి. మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకుందాం. వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందామండి. ఇప్పుడైతే మనం ఇందాక పితికి పెట్టుకున్న పప్పునైతే వేసుకుందామండి.
పితికి పప్పును వేసి కాసేపు ఈ ఆయిల్లో ఈ మసాలాలు ఫ్రై అయ్యేలాగైతే కలుపుకుందాం. దాదాపుగా మనం ఒక 5 నిమిషాల వరకు అయితే ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. అలాగే కారం 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్ వేసుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకుందామండి. అంతా వేసి అయితే కలుపుకుందాం. అంతా వేసి కలుపుకొని ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఇలాగే ఫ్రై చేసుకుందామండి. అడుగు పట్టిపోతుందండి. అడుగు పట్టిపోకుండా అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట. ఇప్పుడైతే తగిన నీళ్ళు అయితే పోసుకుందామండి. ఇంకా కొన్ని పోసుకుందాము. చపాతీ, సంగటి, అన్నం, పూరి, ఇడ్లీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ కదండి. ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసుకుని కాసేపు ఉడకనిచ్చుకుందాం. కర్రీ చిక్కబడే వరకు అయితే ఉడికించుకుందామండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉడికించుకోవాలండి. అడుగేం పట్టేదు. చూడండి, ఉడికిపోయింది, పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకాసేపు ఉడికితే చిక్కగా వస్తుందన్నమాట. చిక్కదనం కోసం ఇంకాసేపు అయితే ఉడకాలి. ఈ పప్పులో ఉండే రసాలన్నీ సాంబార్లోకి దిగితే చాలా బాగుంటుందండి. అందుకే ఇంకాసేపు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. మూత తీసి చూద్దాము. ప్లేట్ అన్నమాట. చూడండి, ఉడికిపోయిందన్నమాట. చిక్కగా వచ్చింది కర్రీ కూడా, పప్పు అంతా ఉడికిపోయింది. కాబట్టి స్టవ్ కట్టేద్దాం. వేడివేడిగా అన్నం అయితే చేశానండి. పితికి పప్పు సాంబారు, నాటి ఆనపగింజల పప్పు అన్నమాట. హైబ్రిడ్ అయితే ఏ సీజన్లో అయినా దొరుకుతాయండి, ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. నాటి పితికి పప్పు, అనపకాయలు, నాటి అనపకాయలు అన్నమాట. పితికి పప్పు కూడా అమ్ముతారండి అంగట్లో ఇప్పుడైతే.
పితికేకి ఇబ్బంది అనుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇదన్నమాట విషయము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.